హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు తీయబోతున్న వీడియో ఏంటంటే, నేను మామూలుగా రోజు రొటీన్గా పప్పు అనేది చేస్తున్నానండి. సో మధ్యలో వచ్చేసి మా ఆయన ఫోన్ చేసి, అన్న వస్తున్నాడు, చికెన్ తీసుకొస్తాను, ఫ్రై చేసి పెట్టు, ఏం చేసావు ఇంట్లో అని అన్నాడు. సో నేనైతే పప్పు చేస్తున్నాను, అన్నం అదే రైస్ చేస్తున్నాను అండ్ ఫ్రై కూడా చేస్తున్నాను, ఆలు ఫ్రై చేస్తున్నా అని చెప్పాను. సో ఆలు ఫ్రై ఏమొద్దు, చికెన్ తీసుకొస్తున్నాను, చికెన్ అయితే చేయని చెప్పాడు. సో నేను ఆల్రెడీ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇక్కడైతే మా బావ వస్తూ వస్తూ విజయవాడ నుంచి అరటిపళ్ళు అండ్ నేతిచూరు లడ్డూస్ అండ్ ఈ చెక్కీలు ప్లస్ ఇంకా వచ్చేసి పూతరేకులు అని తెచ్చాడండి. సో అవైతే నేను ఇందాక చూపించాను కదా, అవి అండి. ఇక్కడ చూడండి, నేను పప్పు అయితే ఎనిపేశాను. ఎనిపేటప్పుడే మా ఆయన ఫోన్ చేశాడు. సో ఇంకా ఎనిపేది ఆపేసి ఫోన్ అయితే రిసీవ్ చేసుకున్న తర్వాత నేను వీడియో తీద్దామనేసి చూపిస్తున్నాను. సో మార్నింగ్ చేసిన పులిహోర కూడా అండి, పులిహోర కూడా అలానే ఉందన్నమాట. ఇంకా నేనైతే టిఫిన్ చేయలేదు. సో ఆఫ్టర్నూన్కి అనేది ప్రిపేర్ చేస్తున్నా. నేనైతే 11కి అనేది నేను తింటాను, అందుకని పులిహోర కొద్దిగా అనేది ఉందండి. సో ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, నేను పప్పు ఎనుపుతున్నప్పుడు మా ఆయన అయితే ఫోన్ చేశాడు. సో అది ఆపేసి ఫోన్ అయితే మాట్లాడానని. ఇక్కడైతే ఇంకా సగం ఉంది పప్పు వినపడం, అందుకని ఇక్కడ అయితే వినుపుతున్నానండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మటుకు ఇవ్వడం లేదు. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు వీడియో చేయాలని మోటివేషన్ అయితే కలుగుతుందండి. సో ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. నేనైతే ఈరోజు వంకాయ పప్పు అనేది చేశానండి. వంకాయ అండ్ మెంతాకు వేసేసి పప్పు అనేది చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సో ఇక్కడైతే పోపు కూడా పెట్టేస్తున్నానండి. నేనైతే ఇలానే చేస్తానండి. పప్పు వెనుపుకున్న తర్వాత పోపు అనేది కడాయిలోకి డైరెక్ట్గా వేసేస్తాను. ఇంకా అంటే మార్చేసుకుంటాను కుక్కర్లో నుంచి గిన్నెలోకి అనేది. అంటే ఏ గిన్నెలోకి తీసి పెడతానో ఆ గిన్నెలోకి నేను తిరువాత పెట్టేసి అనేది మార్చుకుంటానండి. మళ్ళీ 12 గిన్నెలు అనేది ఏం తీయను, ఎందుకంటే ఎక్కువ అంట్లు అనేది పడతాయి, తర్వాత నేనే క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఎప్పుడు ఎలా అనేది నేను చేసుకుంటానండి.
ఎవరైనా ఫస్ట్ టైం కింద నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నాకు ఇదే 1 ఇయర్ కంప్లీట్ అయ్యే వస్తుందండి. సో నాకైతే సబ్స్క్రైబర్స్ అండ్ వాచింగ్ అవర్ అనేది నాకేం అంటే పెరగలేదండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మటుకు చేసుకోలేదు. ప్లీజ్ అండి, మీరు మీ సబ్స్క్రైబ్ వల్ల, మీ లైక్ వల్ల నాకు ఎంతో మోటివేషన్ అయితే కలుగుతుంది. ప్లీజ్ అండి, చూసే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే నేను పోపు అనేది వేసేసాను. జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి, దంపుకున్న తెల్లవాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇలా అయితే నేను తిరుపతి అనేది పెట్టేస్తున్నానండి. నేను ఆనియన్స్ అయితే వేయను, ఓన్లీ తెల్లవాయలు ఒక్కటే వేస్తాను. స్మెల్ అనేది చాలా బాగుంటుంది, పప్పు కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. చాలామంది ఇంగువ కూడా వేస్తారు, నేనైతే ఇంగువ వేయను, ఓన్లీ సాంబార్ లేక మటుకే వేస్తాను. అది కూడా తక్కువ, ఎప్పుడో ఒకసారి వేసుకుంటానండి. సో ఇలా అయితే నేను పప్పు అనేది చిక్కగానే చేసేసాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ చికెన్ అనేది తెస్తారు కదా, ఇంకా చికెన్ కూడా చేయాలి కదా, అందుకని నేను ఇంకా చిక్కగానే చేసేసాను. అదేంటోనండి, రోజు పప్పు ఒకరోజు టేస్ట్ ఉంటుంది, ఒకరోజు టేస్ట్ ఉండదు అని అనిపిస్తుంది కదా రోజు పప్పు తినే వాళ్ళకి. ఆ రోజు మటుకు పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. సో ఇక్కడైతే నేను మసాలాలన్నీ ముందే అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా మా ఆయన చికెన్ తెచ్చే లోపల నేను మసాలా అనేది ఎప్పుడు పక్కనే నేను అనేది ఇంత క్వాంటిటీకి అనే కొద్దిగా ఐడియా ఉంటుంది కదా, సో అంత 1 కేజీకి అయితే నేను మసాలా అనేది అన్నీ మిక్సీకి అనేది పట్టేశాను. అవన్నీ నేను చూపించలేదండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనేసి నేను చూపించలేదు. మామూలు రొటీన్గా నా పాత సబ్స్క్రైబర్లకి తెలిసిన వాళ్ళకైతే చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఎట్లా చేస్తాను ఏంటనేది. నేను ముందు వీడియోలో చూపించాను నేను ఏమేమి వేస్తాను చికెన్లోకి, మటన్లోకి అండ్ మసాలాలన్నీ అన్నీ ఎలా చేస్తాను అనేది చూపించాను. వెళ్ళి నా వీడియోస్లో సెర్చ్ చేయండి, కనబడుతుంది. ఓకేనా? నేనైతే ఇవన్నీ ముందే మిక్సీకి అనేది పట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసి కడాయిలు అనేది బాగా వేపుకుంటున్నాను మసాలా. ఎందుకంటే ఇది ఉడికే లోపల చికెన్ కూడా అంటే కొద్ది టైంలోనే చికెన్ ఉడికిపోతుంది కదా, సో కొద్దిగా టైం అనేది సేవ్ అవుతుంది. నేను విడివిడిగానే వేపుకుంటాను.
పచ్చి పచ్చి వాసన రాకుండా ఇలా అయితే అసలు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది చికెన్ అనేది. ఇలా ఇలా చేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. అండ్ కర్రీ కూడా ఈ విధంగానే చేసుకోండి. Masala separate and chiken separate fry చేసుకొని తర్వాత టోటల్ కలిపేసుకోవాలి ఉడికిన మసాలాని అండ్ చికెన్ని. ఓకేనా? నేను ఈ వీడియోలో పూర్తిగా చూపించాను, చూసేసేయండి. ఇప్పుడు మసాలా అయితే పక్కనైతే ఉడకబెట్టాను కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూసేసేయండి. చికెన్ అయితే తీసుకొచ్చారు కదా, ఆ చికెన్ని బాగా క్లీన్ చేసేసి అందులో ఏమన్నా ఈకలు అంటే వాళ్ళు మిస్ చేసి ఉంటారు కదా అక్కడక్కడ కొన్ని, అవన్నీ తీసేసుకొని క్లీన్గా కడిగి అన్ని ప్లేట్లకు అనేది పెట్టేసుకున్నాను. ఇక్కడ బాండి తీసుకొని 5 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేను ఆయిల్ అయితే ఎక్కువగానే వేస్తాను ఫ్రైకి అయితే, ఓకేనా? సో నువ్వు ఇక్కడ జీలకర్ర అండ్ ఆనియన్స్, కరివేపాకు, చిల్లీస్ అనేది వేసానండి. 2 చిల్లీస్, ఒక ఆనియన్ కట్ చేసి వేసాను, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసానండి. సో ఇవి ఎర్రగా అయ్యేంత వరకు మనం బాగా వేపుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కదా, ఈ కరివేపాకు వేయడం వల్ల స్మెల్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది కాంబినేషన్తో, అందుకని నేను వేస్తాను. చాలామంది చికెన్ వేపిన తర్వాత వేస్తారు, నేనైతే ముందే వేస్తానండి. ఇక్కడైతే ఆనియన్స్ బాగా ఎర్రగా అవ్వాలి. ఎర్రగా అవ్విన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ వేగాయి కదా, చికెను అంతా వేస్తున్నానండి. ఒక 1 కేజీ చికెన్ అనేది తీసుకొచ్చారు, ఫ్రెష్ చికెను. నేను కడిగి క్లీన్ చేసి పెట్టుకొని ఇక్కడైతే వేస్తున్నానండి. ఆ రోజు ఏంటో అండి, గబగబా పనులు అనేది అయిపోయాయి, కానీ అంట్లు అనేది ఫుల్ అంటే ఫుల్ పడిపోయాయి. అసలు క్లీన్ చేయాలంటే నిలబడుకుని చాలా కష్టం అండి. ఇంకా గెస్ట్లు వస్తున్నారు అనగానే మనకి వంటింట్లో కుందేళ్ళలాగా మనం వంటింట్లోనే పరిమితం అయిపోతాం కదా, వంటింట్లో ఇంకా చేస్తూ ఉండాలి. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా సహజంగా మనం తినడానికి చేసుకుంటూ ఉంటాం కదా. సో అలా అయితే నేను నా పనులు నేనే చేసుకుంటానండి, ఎవరికైతే అప్పచెప్పను. సో ఇప్పుడైతే నేను పసుపు అండ్ సాల్ట్ వేసేసి బాగా అనేది ఆయిల్లో అనేది చికెన్ కలిసేలాగా కలుపుతూ ఉన్నాను. సో అదంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. వీడియోస్ లేట్ అవుతున్నాయి అని అయితే అనుకోకండి, నేను ప్రతిరోజు తీయడానికైతే ప్రయత్నిస్తున్నాను, కానీ ఎడిట్ చేయాలంటే కొద్దిగా టైం చిక్కడం లేదు. వీడియోస్ అయితే తీస్తున్నానండి, ఎడిట్ చేయడంలోనే లేట్ అయిపోతుంది.
సో రోజు ప్రతిరోజు అనేది వీడియోస్ అనేది వస్తాయి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే అంత బాగా కలిపేసాను. పసుపు ఉప్పు కలిసేంత వరకు, ఆయిల్ అంతా కలిసేంత వరకు కలుపుకున్న మూత పెట్టేసి కాసేపు అనేది ఉడకబెడుతున్నానండి. వాటిలో నీరంతా ఇంకిపోయేంత వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకున్నా. ఒక పక్క మసాలా కూడా ఉడికిందా లేదా అనేది కలుపుతున్నానండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే మాడు పట్టేసిపోతుంది. సో మసాలా అయితే ఉడికిందనేసి ఆఫ్ చేసేసాను. సో ఇక్కడ చికెన్ అయితే బాగా అనేది ఫ్రై అయ్యిందండి. అంటే వాటర్ కూడా కొద్దిగా ఉన్నాయి. ఆ వాటర్ కొద్దిగా అయిపోయిన లోపల మనము కొద్దిసేపు వెయిట్ చేసి ఆ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు వేపుకోవాలి. ఇక్కడ వచ్చేసి వాటర్ కాంటెంట్ తగ్గింది. సో ఇంత మాత్రం ఉన్నట్లుగానే మనం వేసుకోవాలి. ఇప్పుడు అదంతా వాటర్ కాదండి, ఆయిలే, ఎక్కువ శాతం ఆయిల్ ఉంది. అందుకని ఇప్పుడైతే నేను మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. బాగా ఉడికించి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేస్తున్నానండి. నాకు కర్రీ కన్నా చికెన్ ఫ్రై అంటేనే చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా ఇష్టము. చికెన్ ఫ్రై అని బాగా తింటాను. కర్రీస్ కన్నా సూపు చేయడం కన్నా ఇట్లా ఇగురుగానే చేయడం అంటే చాలా ఇష్టము. నేనైతే ఇక్కడ చిల్లీ పౌడర్ వేయలేదు మసాలాకి, ఇప్పుడైతే వేస్తున్నాను. చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను ఒక 5 స్పూన్లు. మీరు ఎంత క్వాంటిటీలో కారం తింటారో అంత క్వాంటిటీలోనే కారం అనేది వేసుకోవాలి. ఇదన్నీ కారము అంతా బాగా కలిసేలాగా మసాలా లేక పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఈ నాన్ స్టిక్ పెనంలో చాలా బాగా వస్తుందండి ఇగురు మటుకు. ముక్కు కూడా చెదరకుండా బాగా ఉడికిపోతుంది. క్వాంటిటీలో మనకు సరిపడా క్వాంటిటీలో అయితే ఉడికిపోతుందండి. ఎక్కువ రిస్క్ కూడా ఉండదు, మాడు పట్టడం అనేది అసలు జరగదండి. ఎందుకంటే బాగా అనేది ఉడికిపోతుంది చికెన్ అనేది. అది పచ్చిదనం పోయేంత వరకు చిల్లీ పౌడరు నేను మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. మసాలా కలిసిందా లేదా అండ్ ఎలా ఉంది ఏంటనేది చూస్తున్నాను. చూడండి, ఇగురైతే బాగా పట్టేసింది మసాలా ముక్కకి. అండ్ ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసి మరి కొద్దిసేపు ఉడకబెట్టేసుకుంటాను వాటర్ ఇంకిపోయేంత వరకు.
కొన్ని కొన్ని ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే యాడ్ చేసేసాను అండి. చూడండి, ముక్క కూడా మునగలేదు. ముక్కకు సరిపోలాగా వాటర్ అయితే వేసేసాను. మీకు ఏమైనా ఇంకా వీడియోస్ ఇలా చేయండి అని కామెంట్ అయితే చేయండి. మీకు ఏమన్నా యూజ్ అయ్యే వీడియోస్ ఉంటేనా నేను తీయడానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? ఇక్కడ వచ్చేసి కర్రీ అనేది బాగా ఉడికిపోయింది. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఫ్రై అయితే బాగా ఉడికిందండి. ఫ్రై అంటే పొడి పొడిగా ఉండాలి కదా అని అనుకోకండి. మనం రైస్ లెక్ కలుపుకునే విధంగా నేను చేశాను. కొద్దిగా గ్రేవీ అండ్ ఫ్రై లాగా చేశాను, ఓకేనా? నేనైతే ఇలానే చేశానండి చికెన్ ఫ్రై వచ్చేసి. కొత్తిమీర అయితే బాగా కడిగి అండ్ చిన్నగా తరిగి పెట్టేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకుంటున్నాను. సో మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయలేదు, నేను న్యాచురల్గానే చేశాను. ఇంట్లో నేను చేసుకున్న ఇంగ్రీడియంట్స్తోనే అండ్ మసాలాకి వేసేసాను, ఓకేనా? మీకు ఏమన్నా కావాలి అనుకుంటే గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. అంతేనండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.